హాయ్ అండి, ఈ వెజిటేబుల్స్ అన్ని చూస్తుంటే తెలుస్తుంది కదా నేనైతే సాంబార్ చేస్తున్నాను. మీరు వీక్లో ఎన్ని టైమ్స్ సాంబార్ చేస్తారో కామెంట్ చేయండి. నేనైతే వీక్లీ వన్స్ సాంబార్ చేస్తాను. ఇలా అన్ని ముక్కలు వేసి చేస్తాను, చాలా బాగుంటుంది. ఫస్ట్ కందిపప్పుని కుక్కర్లో ఉడికించేసుకుంటాను. నెక్స్ట్ ఆయిల్ వేసుకొని కట్ చేసిన వెజిటేబుల్స్ అన్ని వేసి బాగా మగ్గించుకుంటాను. నెక్స్ట్ అందులోనే సాల్ట్, పసుపు, కారం, సాంబార్ పౌడరు వేసి బాగా కలుపుకుంటాను. నేను సాంబార్ కుక్ చేస్తున్నది Indus Valley stainless steel cookware లో. దీనికి ఇలా గ్లాస్ లిడ్ వచ్చింది. చాలా లోతుగా హైట్ గా ఉండడం వలన సాంబారు, రసము లేదంటే బిర్యానీలు ఏదైనా కానీ కుక్ చేసుకోవచ్చు. ఇండస్ వ్యాలీ వెబ్సైట్ లో నవంబర్ 20 నుండి డిసెంబర్ 7 వరకు బ్లాక్ ఫ్రైడే సేల్ రన్ అవుతుంది. బోల్డ్ అండ్ ఆఫర్స్ అయితే ఉన్నాయి. ఇంకా ఆఫర్స్ తో పాటు నా కూపన్ కోడ్ ధర్మానా యూజ్ చేస్తే మీకు ఎక్స్ట్రా 12% అయితే డిస్కౌంట్ వస్తుంది. అస్సలు మిస్ అవ్వద్దు. వెజిటేబుల్స్ అన్ని బాగా మగ్గిపోయిన తర్వాత అందులో చింతపండు రసము ఇంకా పులుపుకు తగ్గట్టు వాటర్ యాడ్ చేసుకుని బాగా బాయిల్ చేసుకున్న తర్వాత ఇంకా ముందుగా ఉడికించి పెట్టుకున్న పప్పును వేసి బాగా కలిపేసుకొని ఇంకా ఫైనల్ గా పోపు పెట్టేస్తాను. అంతే, సాంబార్ రెడీ అయిపోతుంది. పులిహోర అండ్ సాంబార్ లో ఇంగువ చాలా ఇంపార్టెంట్, అసలు స్కిప్ చేయొద్దు. నేనైతే ఒక్కొక్కసారి సాంబార్ లో బెల్లం ముక్క వేస్తాను, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈసారి అయితే నేను వేయలేదు. Bye bye.